నమస్తే, welcome to 3TTV news.
అభ్యర్థిగా
నా జీవితంలో బడుగు బలహీన వర్గాల జీవిగా నేను ఏదైతే సమస్యల పట్ల అవగాహన కలిగించుకున్నానో, సమస్యల పట్ల అవగాహన పొందానో అలాంటి వ్యక్తులకే నా యొక్క మద్దతు ఉంటుంది. ఎందుకంటే అలాంటి జీవిత నేపథ్యం నుంచి వచ్చినటువంటి వారికి సముచిత స్థానం కొన్ని సంస్థల్లో, కొన్ని పార్టీల్లో లేనప్పుడు అలాంటి వ్యక్తులకే నా మద్దతు ఉంటుంది, ఖచ్చితంగా ప్రకటిస్తానని చెప్పి నేను మీ ముందు చెప్పడం జరుగుతున్నది.
ఎన్నికల సమయం ఎప్పుడు మీ ప్రకటన చేయబోతున్నారు? అంటే బలహీన వర్గాల అభ్యర్థికే మా మద్దతు ఉండాలని ఎప్పుడు చేయబోతున్నారు?
ఈరోజు 22 తారీఖు, ఇంకా 5 రోజులుంది. సమయం అప్పుడే ఇంకా మించిపోలేదు. ఒక గంట చాలు, ఒక నిమిషం చాలు. కొన్ని సందర్భాల్లో నేను ఈరోజు ఇప్పటికే నిన్న హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి నా యొక్క స్థాయిని, నా యొక్క స్థానాన్ని నేను తెలియపరచడం జరిగింది. ఇప్పుడు కూడా ఆ విషయాన్ని మరొకసారి చెప్తున్నాను. ఏంటంటే అది ఈరోజే నిర్ణయించుకొని ఈరోజు సాయంత్రం నుంచి ఆ కార్యాచరణ నేను మొదలు పెడతానని చెప్పి చెప్తున్నాను. చర్చలు జరగకుండానే కండువా కప్పారు, సముచిత స్థానం కల్పిస్తున్నారు, పట్టభద్రుల యొక్క మేనిఫెస్టోను అమలుపరచడంలో వారధిగా ఉంచుతానన్నారు. కానీ అది జరగలేదు కాబట్టే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను.
సార్, మీరు కండవ కప్పిన రోజే మీ యొక్క కార్యాచరణ ఎందుకు ప్రకటించలేకపోయినారు? అదే రోజు సాయంత్రం మరుసటి రోజు ఇంత సమయం ఎందుకు పట్టింది సార్?
నేను ఒక పట్టభద్రుల యొక్క హామీ నెరవేర్చే ఒక ఆశాజీవిగా, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అత్యంత బిజీగా ఉండే ఒక వ్యక్తి, ఒక సీనియర్ మంత్రిగా అత్యంత బిజీగా ఉండే ఒక వ్యక్తి, ఆ వ్యక్తిని సంప్రదించి ఇంకొక తగినంత సమయం ఇచ్చి ఆ సమయం దాటిన తర్వాత నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అంటే తగినంత సమయం ఇవ్వడం అనేది ఒక న్యాయమైన విషయం ఎవరికైనా కానీ. ఒక ఆలోచన రావడం అనేది అతి తొందరలో రాకుండా, తొందరపడకుండా పూర్తి స్థాయిలో నిర్ణయించుకొని చెప్పడం కూడా ఒక మనిషి యొక్క లక్షణం అని అనుకుంటున్నాను. ఎప్పటికైనా ఎవరైనా నాకు సహకరించినటువంటి పట్టభద్రులు, నన్ను ఉద్దేశించి ఎన్రోల్మెంట్ చేసుకున్న ప్రతి ఒక్కరూ, అదేవిధంగా నాకు సగభాగంగా పరిగణించి నాకు సహకరించినటువంటి ప్రతి టీము, ప్రతి యాక్షన్ ఫోర్సు, ప్రతి ఒక్కరు కూడా అధైర్యపడకండి. మన ముందు అదే స్థాయిలో ఉన్నటువంటి సమాజానికి ఉపయోగపడే వ్యక్తులు కూడా మన కన్న కనపడుతున్నారు. వారిని మనం గెలిపించుకొని మనకు మోసం చేసిన వారిని, మనల్ని కుట్రపూరితంగా మనం ఖతం చేయాలనుకున్న వారిని ఖచ్చితంగా మనం సమాధానం చెప్పి వారి ఓటమికి మనం ఖచ్చితంగా నడుం బిగించాలని చెప్పి నేను మా యొక్క శ్రేణులందరికీ కూడా నేను ఈ పత్రిక ముఖంగా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా నేను తెలియపరచడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా మళ్ళొక్కసారి చెప్తున్నా, ఎవరైనా సరే మంచి స్వభావం ఉన్నవారు అధైర్యపడకుండా భయం లేని ధైర్యంతో సమాజంలో రావాలి. అదే సమయంలో నేను కూడా రావడం జరిగింది. ఇప్పుడు నాకు జరిగినటువంటి పరిణామాన్ని కూడా నేను మీ అందరి ముందు పెట్టడం జరుగుతున్నది. ఇటు విషయంలో నా పట్ల ఎటువంటి అనుమానం అక్కర్లేదు. ఇప్పటికైనా ఇంకా కొద్ది రోజులు ఎలక్షన్ ఉన్నది, ఈ సమయం చాలా ఎక్కువే. ఈ సమయాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకొని మా శ్రేణులతో అందరితో కూడా ఈరోజు సాయంత్రం వరకు కూడా మళ్ళీ చర్చించి ఏమి చేద్దామన్న విషయంలో ఖచ్చితమైన నిర్ణయానికి వచ్చి ఖచ్చితంగా మన కళ్ళ ముంగట కనపడుతున్నటువంటి మంచి స్వభావం ఉన్నవారు, అడ్మినిస్ట్రేషన్ పనికొచ్చేవారు, ఎవరైతే సమాజానికి ఖచ్చితంగా మేలు చేసేవారు ఎవరైతే ఉంటారో మరీ ఎంచుకొని వారికి మద్దతు ప్రకటించి వారికి మద్దతును పొడిగించి ఖచ్చితంగా వారిని గెలిపించే దిశగా మేము కొనసాగుతాం. ఈరోజు నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. నవంబర్ 4 రోజు ఉద్దేశపూర్వకంగానే నేను ప్రెస్ క్లబ్ నిజామాబాద్లో ఒక్కనే కూర్చున్నాను. ఆ రోజు విమర్శలు వచ్చాయి, నీ వెనుక ఎవరు లేరా అంటే, నా వెనుక రేపు నా వెనుక రాబోతున్నటువంటి లక్షలాది మంది నా కోసం వెయిట్ చేస్తున్నారు, అప్పుడు చూద్దురులే అనుకున్నాను. మీ అందరూ కూడా తెలిసి ఇదే ప్రెస్ క్లబ్లో నేను ఐదోసారి మీటింగ్ పెట్టడం, ఎంతోమంది ఆకర్షితులయ్యారు, ఎంతోమంది పట్టభద్రులు నమోదు చేసుకున్నారు. వారందరినీ కూడా మళ్ళీ కలుస్తాను, వారందరినీ కూడా విశ్వాసం పొందుతాను, నా విశ్వాసం వారు పొందే విధంగా నేను తయారవుతాను. ఎందుకంటే ఇప్పుడు నేను ప్రజాక్షేత్రానికి వచ్చాను కాబట్టి ప్రతి ఒక్కరి అవసరాన్ని తీర్చడం కోసం ప్రతి పట్టభద్రుని యొక్క ప్రతి పట్టభద్రుని ఉద్దేశించి నేను వెల్లడించేటువంటి ప్రతి ఒక్క మేనిఫెస్టో పాయింట్ భవిష్యత్తులో ఖచ్చితంగా వాటి అమలుపరిచే దిశగా నేను ప్రయాణం చేస్తాను, అమలుపరిచే విధంగా కూడా నేను పూనుకుంటాను. ఎందుకంటే ఒక్కరిగా వచ్చాను, లక్షలాది మంది విశ్వాసాన్ని పొందాను, ఆదరణ పొందాను. రేపు కూడా భయం లేని ధైర్యంతో ముందడుగు వేసి లక్షలాది మంది కాదు కోట్లాది మంది యొక్క విశ్వాసాన్ని పొందే ప్రయత్నం చేస్తాను. ఈరోజు నన్ను తప్పుగా అర్థం చేసుకున్న వారి యొక్క విశ్వాసాన్ని కూడా పొందుతానని చెప్పి నేను ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ MEDIA ముఖ్యంగా నేను వాగ్దానం చేస్తూ ఆ మాట ఇస్తూ, నా పట్ల ఎటువంటి అనుమానం లేదు, నేను ఖచ్చితంగా ముందడుగే వేస్తాను. ఏ స్వభావంతోనైతే వచ్చానో అదే స్వభావాన్ని నిరూపించుకుంటూ ముందుకు వెళ్తాను. ఎందుకంటే సమాజం స్వీకరిస్తుంది, అలాంటి వాళ్ళ కోసం వెయిట్ చేస్తుందన్న విషయం కూడా నేను గ్రహించే ఈరోజు కరీంనగర్లో ఈ విషయాన్ని వెల్లడించడానికి ఈ నడిగడ్డ మీద ఎక్కడైతే నా యొక్క మేనిఫెస్టోకి ఆకర్షితులయ్యారో, ఎక్కడైతే నా యొక్క నామినేషన్ను విజయవంతం చేశారో, నాకు ఎక్కడి నుంచో నలుమూల నుంచి, ఆదిలాబాద్ నుంచో లేకుంటే జహీరాబాద్ నుంచో హుజురాబాద్ నుంచో నా నామినేషన్ విజయవంతం చేయడానికి ఎవరు రాలేదు. కానీ వాళ్ళు వస్తున్నప్పటికీ నేను వద్దన్నాను. కరీంనగర్ పట్టణ ప్రాంతంలోనే నాకు తెలిసిన వాళ్ళు, చుట్టుపక్కల ప్రాంతం నుంచి వచ్చిన వారు విజయవంతం చేశారు. అందుకే ఎక్కడైతే నేను విజయవంతంగా నామినేషన్ చేశానో, నామినేషన్ యాక్సెప్ట్ అయిందో, ఎక్కడైతే నా గెలుపుకు సుగమం అయిందో అక్కడికే వచ్చి నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి నా యొక్క ఉద్దేశాన్ని నేను తెలియపరచాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికి కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, అతి ముఖ్యమైనటువంటి విషయం, సాధారణ అంశాల పట్ల ఎవరికైతే విజ్ఞానం ఉంటుందో, ఎవరైతే జర్నలిజంలో పనిచేస్తున్నారో జర్నలిస్టులకు ఖచ్చితంగా భవిష్యత్తులో వారికి ఖచ్చితంగా ఎమ్మెల్సీ కాన్స్టిట్యూన్సీ ఏర్పాటు చేసే వరకు నేను ఖచ్చితంగా నిద్రపోకుండా ఉద్యమం చేస్తాను. మీరు నా వెంట ఉంటే నేను మీ వెంట ఉంటాను, లేదంటే మీరు ముందుంటే నేను మీ వెనుక ఉంటాను. ఈ విషయంలో ఖచ్చితంగా నిర్ధారణ జరుగుతుంది. ఖచ్చితంగా ఈ విషయం దిశగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి చివరిసారిగా నేను అందరు కూడా నమస్కారం చెప్తూ జై తెలంగాణ, జై హింద్.
మీ యొక్క